Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Daily Vlogs. Monday mornings కొంచెం వంట చేయాలి అని అంటే లేజీగానే అనిపిస్తుంది. సండే అంతా రెస్ట్లో ఉంటాం కదా. నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికైతే ఒక విషయం మీద రీసెంట్ టైమ్స్లో ఫోకస్ పెడుతున్నా. సిద్ధు 9th క్లాస్కి వచ్చాడు కదా, సో ఒకటే ఆలోచిస్తాను, ఇది వాడి గ్రోయింగ్ స్టేజ్, మంచి ఫౌండేషన్ వేసుకునే టైం కదా. సో నేను బద్దకిస్తే వాడు కూడా ఇలా బద్దకించవచ్చు అని చెప్పి అన్నీ ఈజీగా తీసుకుంటాడు. సో అలా కాదు, నేను బాధ్యతగా ఉంటే వాడు కూడా కొంచెం నేర్చుకుంటాడు అని చెప్పి నేను చేయగలిగినా చేయలేకపోయినా సరే అన్నీ టైం టు టైం వాడికి చేసి పంపించేస్తున్నాను. సో ఇదొక్కటే మైండ్లో పెట్టుకొని ఎంత బద్ధకంగా ఉన్నా సరే కొన్ని కొన్ని విషయాల్లో అయితే నన్ను నేను పుష్ చేసుకొని కొన్ని పనులు చేసుకుంటున్నాను అనమాట. మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి అని అంటే మీరు ఎలా ఆలోచిస్తూ ఉంటారు, ఏం చేస్తూ ఉంటారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నాతో పాటు మన వ్యూవర్స్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. హెల్త్కి మంచిది కదా అని చెప్పి 365 డేస్ ఒకే రకమైన ఫుడ్ తీసుకోకూడదు. జ్యూసెస్ కూడా అంతే అండి, లైక్ డైలీ కన్జ్యూమ్ చేసినా సరే దాని ఎఫెక్ట్ మన బాడీ మీద తగ్గిపోతుందంట. సో కొంచెం గ్యాప్ తీసుకుంటే మంచిదని లాస్ట్ వీక్ అంతా కూడా నేను వెజిటబుల్ జ్యూసెస్ ఏవి ప్రిపేర్ చేయలేదు. మళ్ళీ ఇవాళ బీట్రూట్ అండ్ క్యారెట్ తోటి జ్యూస్ చేసా, ఇందులో ఇంకేమీ యాడ్ చేయలే. ఎందుకు ఇప్పుడు ఈ విషయం షేర్ చేశానంటే, నిన్న మన వ్యూయర్ భవానీ గారు అడిగారు, ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అనేది లైఫ్ లాంగ్ చేస్తూనే ఉండాలా అని. యాక్చువల్లీ ఏదైనా సరే ఒక 2-3 మంత్స్ మనం కంటిన్యూస్గా చేసుకొని కొద్దిగా బ్రేక్ ఇచ్చి మళ్ళీ స్టార్ట్ చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి నేను చాలామంది దగ్గర విన్నా. ఏదైనా సరే 21 డేస్, 45 డేస్ అలా చేస్తూ ఉండాలండి, లేదంటే 60 డేస్, 90 డేస్ ఇలాగా కొన్ని నంబర్స్ ఉంటాయి. మనం కొత్తగా ఏదైనా మన బాడీకి ఇంట్రడ్యూస్ చేస్తుంటే 21 డేస్ కంటిన్యూస్గా చేసినట్లయితే మన బాడీ దానికి అలవాటు పడుతుంది. అంటే 21 డేస్ తీసుకుంటుంది అనమాట అది అలవాటు చేసుకోవడానికి. ఒక్క ఇంటర్మిటెంట్ ఫాస్టింగే కాదు, ఏ పని అయినా సరే ఒక 21 డేస్ అయితే పడుతుందన్నమాట మన బాడీ అలవాటు చేసుకోవడానికి. 2 వీక్స్ వరకు అయితే కన్సిస్టెంట్గా నేను ఏ పనైనా చేయగలను. ఇంకా ఆ తర్వాత కొంచెం బ్రేక్ అయితే పడుతుంది. ఎందుకంటే ఏదో ఒకటి మనకి ఇంట్లో వాళ్ళు కోసం ఏదైనా చేయటము, లేకపోతే ఊళ్ళు వెళ్ళటము ఇట్లా అడ్డొస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే ఈ మధ్య నేను అలాంటి ఛాలెంజెస్ అన్నీ అసలు చేయటం లేదు. డీమోటివేట్ చేయడానికని కాదు, ఎందుకంటే అందరి స్కెడ్యూల్స్ ఒకలాగా ఉండవు కదా. సో అందుకని నేను నా ప్రాబ్లం చెప్తున్నాను. సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత ట్రెడ్మిల్ చేస్తున్నాను. ప్రతిరోజు ఒకేలాగైతే స్కెడ్యూల్ ఉండట్లేదు, ఈ మధ్య మారుతూ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి వర్కౌట్స్ లైక్ ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత చేస్తున్నాను, ఒక్కొక్కసారి బయటకు వాకింగ్కి వెళ్ళిపోతూ ఉంటా. వర్షాలని చెప్పి మొన్నటి వరకు వాకింగ్కి వెళ్ళలేదు కదా బయటికి, సో అలవాటైతే తప్పిపోయిందనమాట. ఇలా అయితే చాలా కష్టము అని చెప్పి ముందు సిద్ధు స్కూల్కి వెళ్ళగానే ట్రెడ్మిల్ చేసేద్దామని చెప్పి అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ రేపటి నుంచి ఇంక ఇదే స్కెడ్యూల్ అయితే ఫాలో అవ్వాలి.
వాకింగ్కి బయటికి వెళ్ళటం అనేది ఈవినింగ్ టైం పెట్టుకుందాము లేదా వీకెండ్స్ పెట్టుకుందాము అని అనుకుంటున్నా. ఎందుకంటే అట్లా ఒక ఆప్షన్ లాగా పెట్టుకున్నా అనుకోండి, నాకు వీక్ డే అంతా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. మార్నింగ్ టైమ్స్ నేను ఇంట్లో ట్రెడ్మిల్లే చేసేసుకోవచ్చు. న్యూస్ చూస్తుంటే అసలు అన్బిలీవబుల్గా ఉంది విజయవాడకి ఈ పరిస్థితి అని చెప్పి. అసలు ఎండలకి పెట్టింది పేరు అనమాట విజయవాడ. అలాంటిది వాటర్లో ఉంది అని అంటే అసలు డైజెస్ట్ చేసుకోవడానికి నిజంగా చాలా కష్టంగా ఉంది. డైలీ 8:30కి వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను కదా, మార్నింగ్ 8 o'clock అట్లాగా తమ్నేల్ ప్రిపేర్ చేసుకుంటున్నా. తమ్నేల్ వచ్చేసరికి పిక్ కొలాజ్ యూజ్ చేస్తున్నాను అండ్ ఎడిటింగ్ ఏమో ఐ మూవీస్లో చేస్తున్నాను అనమాట. అంటే మన సబ్స్క్రైబర్స్ అడిగారు అందుకే చెప్తున్నాను. ఇవి నాకు ఫస్ట్ నుంచి కూడా ఈజీగా అనిపిస్తున్నాయి. ఇంకా అడ్వాన్స్డ్ యాప్స్కి వెళ్ళాలి అని అంటే నాకు అంత టైం కూడా ఉండట్లేదండి. ఫ్రెష్ అయిన తర్వాత వంటగదిలో గిన్నెలన్నీ సర్దేస్తున్నాను. మెయిడ్ వచ్చి వాష్ చేసి వెళ్ళిపోయింది. బాటిల్ ఒకటి క్లీన్ చేస్తున్నా. నేను ఎలా క్లీన్ చేస్తానంటే కొద్దిగా రాక్ సాల్ట్, కొద్దిగా టేబుల్ సాల్ట్, కొంచెమేమో వెనిగర్ అనమాట. ఒక క్యాప్ ఫుల్ ఆఫ్ వెనిగర్, ఈ మూడు వేసేసి చక్క బాటిల్ని బాగా షేక్ చేసామనుకోండి, ఆ బేస్ అంతా నీట్గా క్లీన్ అయిపోతుంది. యాక్చువల్లీ బ్రష్ యూజ్ చేయొచ్చు, అంత పెద్ద బ్రష్ నా దగ్గర లేదు. ఐకియాలో అవైలబుల్ ఉన్నాయని ఒకసారి మన సబ్స్క్రైబర్స్ కమెంట్ చేశారనమాట. కిచెన్ మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకొన్ని ఇంట్లో పనులుంటే చేసుకుంటూ ఉన్నా. యాక్చువల్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయలేదు, ఎందుకంటే నేను బయటికి వెళ్దాము అని చెప్పి ఎర్లీగా లంచ్ చేద్దాం అనుకున్నాను. మార్నింగ్ షీట్స్ అన్నీ కూడా చేంజ్ చేసాం. సో ఇంట్లో పని అయిపోయిన తర్వాత ఇంకా దీని మీద కూడా బెడ్షీట్ వేసేస్తున్నాను. బెడ్ మీద వేసిన బెడ్షీట్ కింగ్ సైజ్ అండి, లెనిన్ వాళ్ళ బ్రాండ్, అమెజాన్లో తీసుకున్నాను. అంటే ఇంతకు ముందు కూడా మన వాళ్ళు అడిగారు, సో మళ్ళీ అడుగుతారేమోనని చెప్పి ముందే చెప్తున్నా. Green colour printed cushion covers ఉన్నాయి కదా, అవేమో Home సెంటర్లో తీసుకున్నాను. రైస్ రెడీ అయింది. నేను బయటికి వెళ్దాం అనుకుంటున్నా. సో ఇవాళ ఎర్లీగా లంచ్ చేద్దామని చెప్పి ఇంకా 12:15 అయింది కదా. సో ఇదైతే గోంగూర పులుసు ఒక్కసారి రీహీట్ చేశాను. ఇవి వడియాలు, బీన్స్ ఫ్రై, ఇంక ఇవన్నీ టేబుల్ దగ్గర సర్దేసేయాలి. ఇదేమో మార్నింగ్ సిద్ధుకి లంచ్ ప్యాక్ చేసిన తర్వాత ఇంకొంచెం అన్నం మిగులుతుంది డైలీ. సో ఆ రైస్ ఇలా ఉంచేస్తా. ఇదైతే నేను పెరుగన్నంలోకి తీసుకుంటాను అనమాట. ఇవన్నీ ఇప్పుడు టేబుల్ మీద సర్దేస్తాను.
కుకింగ్ చేయటము ఒక 1 అవర్ అయితే తినటం ఒక 10 మినిట్స్ అంటారు కదా. దాంతోపాటు ఇంకొకటి కూడా చాలామంది మర్చిపోతారు. తినే ముందు అన్నీ అరేంజ్ చేసుకోవటము అది టైం టేకింగే, తిన్న తర్వాత Cleaning అది కూడా టైం టేకింగే. మనం ఎక్కడ కూడా ఎస్కేప్ అవ్వలేమన్నమాట. వన్ పాట్ మీల్స్ అవన్నీ చేస్తాం, బాగానే ఉంటుంది. కానీ ప్రతిరోజు వన్ పాట్ మీల్స్ అయినా సరే బోర్ కొట్టేస్తుంది కదా. ప్రతిరోజు తినే అన్నమైనా సరే రెండు కూరలు, చక్కగా రోటి పచ్చళ్ళు, పొడులు రకరకాలు ఉంటాయి కదా మనకి. వాటన్నిటితో కడుపు నిండా భోంచేసి లాస్ట్లో కొద్దిగా పెరుగన్నం కానీ మజ్జిగ కానీ తీసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది, స్ట్రెస్ ఫ్రీగా కూడా ఉంటుంది. డైట్ చేసే వాళ్ళు నిజంగా ఎలా చేస్తారో నాకు అర్థం కాదండి. నేనైతే కంప్లీట్ ఫుడీ అనమాట. జాడీలో ఉన్నది వడు మాంగా అంటారు. పెరుగన్నంలోకి సైడ్ డిష్గా ఈ చిన్న మామిడికాయ పచ్చడి చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తినడానికి అస్సలు బాగోదండి. ఇవాళ ఇది కొద్దిగా తీసుకుందాం పెరుగన్నంలో అని చెప్పి బయట పెట్టాను, అందుకే మీకు చూపిస్తున్నా. గోంగూర పప్పుల పులుసు, బీన్స్ ఫ్రై చేశాను అనమాట మార్నింగ్. సిద్ధు లంచ్ బాక్స్లో కూడా ఇదే ఇచ్చాను. దాంతోపాటు గుమ్మడికాయ వడియాలు అండ్ సగ్గుబియ్యం వడియాలు కూడా ఫ్రై చేశాను. సగ్గుబియ్యం వడియాలేమో ఇంట్లో పట్టినవి, గుమ్మడికాయ వడియాలు అత్తయ్య గారు హైదరాబాద్ నుంచి తీసుకొచ్చారనమాట మొన్న లాస్ట్ టైం వచ్చినప్పుడు. ఒక 4 బాక్సెస్ తెస్తే చక్కగా అవైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. బయట మాత్రం అసలు ఉంచకూడదండి, ఇవి పురుగు వచ్చేస్తాయి. అది రౌండ్గా బ్రౌన్ కలర్లో ఉంటాయి కదా సన్న పురుగులు, ముక్క పురుగులు అంటారు, అవి వచ్చేస్తాయి అన్నమాట. భోజనం తర్వాత ఒక షార్ట్ నాప్ తీసుకొని ప్రభుత్వ జూనియర్ కళాశాల అనే ఒక మూవీ పెట్టుకున్నా. ఇది ఆహాలో ఉందన్నమాట. ఇలాంటి చిన్న మూవీస్ అంటే నాకు భలే ఇష్టము. అంటే చిన్న చిన్న పల్లెల్లో తీసిన సినిమాలు ఏంటంటే చాలా ప్లెజెంట్గా కామ్గా ఉంటుంది అనమాట.
ఇప్పుడు అరటికాయ Bajjilu వేస్తున్నాను. సిద్ధు స్కూల్ నుంచి వస్తాడనమాట. సో తనకి స్నాక్గా ఒక అరటికాయ ఉంటే ఇంకా దాంతో బజ్జీ చేస్తున్నా. ఇంకొక విషయం అండి, ఈ నల్లపూసలు ఉన్నాయి కదా, సో దీని గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. ఇది జస్ట్ కాసు, నేను క్లోజప్లో చూపిస్తాను ఇప్పుడు మీకు. నల్లపూసలు సెపరేట్గా ఒక వీడియో అయితే నేను చేశాను అనమాట. సో ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే అందులో చెక్ చేయొచ్చు. నా దగ్గర ఉన్న వెరైటీస్ అన్నీ ఆల్మోస్ట్ నేను చూపించాను అనమాట ఆ వీడియోలో. ఇప్పుడైతే Aratikaya bajji చేస్తాను.
Bajjilu చేసుకున్నప్పుడు మాత్రం టీ కంపల్సరీ పెట్టుకోవాలి. ఆ రెండింటి కాంబినేషన్ అసలు హెవెన్ కదా, చాలా ఫిల్లింగ్గా ఉంటుంది, చాలా సాటిస్ఫైయింగ్గా కూడా ఉంటుంది అనమాట. పిండి ఎలా కలుపుకున్నానంటే 3 పార్ట్స్ శనగపిండికి ఒక పార్ట్ రైస్ ఫ్లార్ తీసుకున్నా. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, కారము, కొద్దిగా వాము కూడా తీసుకోవాలి. వాము ఉంటే డైజెషన్కి మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Small pinch of baking soda కూడా వేసుకుంటే Bajjilu బాగా పొంగుతాయి. నూనె పీల్చుకుంటాయి అని అంటారు కదా బేకింగ్ సోడా వేస్తే, ఎప్పుడంటే బేకింగ్ సోడా ఎక్కువ అయినప్పుడు. సో అందుకనే చాలా tiny amounts of baking soda అయితే మనం తీసుకోవాలన్నమాట. జస్ట్ ఒక స్మాల్ పించ్ సరిపోతుంది. అంటే మనం చేసుకునే బజ్జీల క్వాంటిటీ తక్కువే కదా ఇంట్లో.
4-5 బజ్జీ స్లైసెస్ని పిండిలోనే వేసేసి ఉంచాలి. వేసేటప్పుడు ఏంటంటే ఫాస్ట్గా పని అయిపోతుంది, టక్టక్గా ఒకదాని తర్వాత ఒకటి వేసేయచ్చు. కాలటం కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లో కాలితే బాగుంటాయండి. వైట్గా ఉంటే ఏదో పచ్చిగా అంత టేస్టీగా కూడా ఉండవు. అలా అని చెప్పి డార్క్ బ్రౌన్గా ఉంచేసినా సరే కారుగా ఉంటాయి. అంటే తినేటప్పుడు ఒకలాగా ఏదో టేస్ట్ వస్తుంది అనమాట గొంతులోకి, అది బాగోదు. మళ్ళీ Bajjilu ఒక 2 బ్యాచెస్ వరకు వేసాను. పిండి కొద్దిగానే కదా కలిపింది. లాస్ట్లో ఏం చేశానంటే చిన్నవి రౌండ్ పచ్చిమిరపకాయలు ఉన్నాయి నా దగ్గర. సో అవి కారంగా ఉంటాయో లేదా నాకు ఐడియా లేదు. అవి కూడా ఒక 4 ట్రేల్ కింద వేయించా అనమాట. అవి కూడా బాగున్నాయి. ఒక్క అరటికాయని స్లైస్ చేసాము అంటే బోల్డన్ని Bajjilu అవుతాయి. ఒక్క అరటికాయని స్లైస్ చేసాము అంటే బోల్డన్ని Bajjilu చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి మిగులుతూ ఉంటాయి కదా, ఆ రోజు కానీ నెక్స్ట్ డే కానీ చక్కగా మరమరాలు మిక్స్చర్ చేసేసుకోవచ్చు. ఇది మా చైల్డ్హుడ్ ఫేవరెట్ అనమాట. ఇప్పుడైతే చాలా రకాలు వచ్చాయి కానీ మా చిన్నప్పుడు ఎలా చేసేవాళ్ళు, Aratikaya bajji కానీ మిర్చి బజ్జీ కానీ కట్ చేసి అందులోనే మరమరాలు, టొమాటోస్, ఆనియన్స్, కొత్తిమీర, నిమ్మకాయ, ఉప్పు, కారము, కొద్దిగా చాట్ మసాలా, సేవ్ ఇవన్నీ వేసేవాళ్ళు. పల్లీలు, కార్న్ఫ్లేక్స్ ఏదో ఒకటి అనమాట. ఫుల్ ఆల్ చాట్ లాగా కూడా చేసేసి ఇచ్చేవాళ్ళు. చాలా బాగుండేది టేస్ట్. ఈవినింగ్ శరవణ స్టోర్కి వెళ్ళాను అనమాట. అమ్మది ఒక Saree తెచ్చుకున్న సాఫ్ట్ సిల్క్ మొన్న విజయవాడ నుంచి వచ్చేటప్పుడు. దాని మీద పీకాక్ గ్రీన్ బ్లౌజ్ వేసుకోవాలి. అసలు ఆ కలరే నా దగ్గర లేదు బ్లౌజ్. సో మ్యాచింగ్ తెచ్చుకుందామని వెళ్ళాను. అండ్ మొన్న వెళ్ళినప్పుడు కొన్ని శారీస్ చూసా, నాకు బాగా నచ్చాయన్నమాట. అవి తెచ్చుకుందామా వద్దా, తెచ్చుకుందామా వద్దా అనేదిలో ఉన్నా. సరే ప్రస్తుతం అయితే మళ్ళీ ఒకసారి కొన్ని చూసా అనమాట. అంటే ఆ రోజు చూసినవే కాకుండా ఇంకొన్ని చూసా. నాకు ఒక 2 శారీస్ బాగా నచ్చాయి. అసలు చూసిన వెంటనే ఇంకా తీసేసుకోవాలి అన్నంత నచ్చిందనమాట నాకు. ఇప్పుడు నేను చూస్తున్నవన్నీ కూడా Kanchi soft silk sarees, pure silk అనమాట. అంటే రేంజ్ వచ్చేసరికి 8,000 to 10,000 మధ్యలో ఉన్నాయి. ఇంతకు ముందు అయితే మనకి ప్యూర్ సిల్క్ అనేసరికి 6,000 నుంచి స్టార్ట్ అయ్యేవి. ఇప్పుడు అన్ని ప్రైసెస్ పెరిగాయి కాబట్టి మనకి మంచి సిల్క్ కావాలి అంటే 8,000 కంపల్సరీ పెట్టాల్సి వస్తుంది. 5,000 రేంజ్లో కూడా ఉన్నాయి కానీ అవన్నీ కూడా మిక్స్ వస్తాయి. ఒకవేళ ప్యూర్ సిల్క్ వస్తుందనుకోండి, అది ఓల్డ్ స్టాక్ అయినా అయి ఉండొచ్చు, లేదంటే కడ్డీ బార్డర్స్ విత్ లెస్ జరీ వస్తుంది కదా, సో అంటే లెస్ బుట్టాస్ వస్తాయి. అలాంటి శారీస్ అన్నీ కొంచెం 5,000 6,000 ఆ రేంజ్లో ఉన్నాయన్నమాట. ఈ Saree అయితే ఎంత నచ్చిందంటే అసలు ఇది తీసుకుందాం అనుకున్నా కానీ ఆ బ్రౌన్ కలర్ బార్డర్ వన్ సైడే వచ్చింది. దీని ప్రైస్ కూడా 5,000, కాకపోతే ప్యూర్ సిల్క్ కాదు, మిక్స్ అని చెప్పారనమాట. Saree మాత్రం ఎంత బాగుందోనండి బయట కాంబినేషన్. నాకెందుకో ఈ మధ్య పట్టు చీరల్లో యాష్ కలర్ బాగా నచ్చుతుంది. దానికి సరైన కాంట్రాస్ట్ ఉండాలి, అప్పుడు చీర మాత్రం బాగా హైలైట్ అవుతుంది, చాలా బాగుంటుంది కూడా. సాఫ్ట్ సిల్క్స్ ఏంటంటే మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఎక్కడికన్నా క్యారీ చేయొచ్చు, చిన్న ఫంక్షన్స్కి వేసుకోవచ్చు, టెంపుల్స్కి, మన ఇంట్లో ఏదైనా చిన్న పూజలు జరుగుతున్నా ఇవి హ్యాపీగా వేసుకోవచ్చు. అదే పెద్ద పట్టు చీరలు అనుకోండి, చక్కగా స్టెప్స్ పెట్టుకొని వడ్రాణం అవన్నీ పెట్టుకుంటే దానికి నిండుదనం అనేది వస్తుందన్నమాట. నేను తీసుకున్న Saree అయితే ఇప్పుడు రివీల్ చేయను, డెఫినెట్గా నేను వినాయక చవితికి చూపిస్తాను ఏం తీసుకున్నా అనేది. సో ఈలోపు మీరు ఎవరైనా గెస్ట్ చేస్తే తప్పకుండా గెస్ట్ చేయొచ్చు. ఈ Saree కూడా ఒకటి చాలా బాగుంది. మధ్యలోనేమో మ్యాంగో ఎల్లో, దానికి బ్లాక్ అండ్ బ్లూ బార్డర్స్ వచ్చాయన్నమాట. ఇప్పుడైతే ట్రయల్ చేస్తున్నాను అండ్ మమ్మీకి కూడా వీడియో కాల్లో చూపిస్తున్నా. ఈ Saree 9000 పడింది, 9100. అసలైతే నేను డిసైడ్ చేసుకోలేకపోతున్నాను అనమాట, బ్లూ బాగుందా బ్రౌన్ బాగుందా అని చెప్పి. ఇంకా మమ్మీకి అయితే వీడియో కాల్లో చూపిస్తున్నాను. దీంతో వీడియో ఎండ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.